ఎస్, టమాటాలో ఈ విధంగా కాయ పైన మచ్చ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. సో ఇట్లా వర్షాధార ప్రభావం వల్ల వైరస్ ఎఫెక్ట్ తోటి కూడా వస్తుంది. మనకి ఇక్కడ ఆంజనేయ సార్ ఉన్నాడు. సార్, ఇది ఎలా ఉంది సార్ చేను పొజిషన్?
చేను ఆల్రెడీ తెగుళ్ళు వచ్చేసినాయి, మచ్చ వస్తుంది, ఆకు మచ్చ వస్తుంది, కాయ మచ్చ వస్తుంది, కాయ మచ్చ వస్తుంది, వైరస్ స్టార్ట్ అవుతుంది, ఆల్రెడీ వైరస్ స్టార్ట్ అవుతుంది, ఇగో వైరస్ స్టార్ట్ అవుతుంది.
మచ్చ వస్తుందా? సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇగో చిన్నగా మచ్చ స్టార్ట్ అయిపోతుంది. వైరస్ ఎల్లో కలర్ వైరస్ కూడా స్టార్ట్ అవుతుంది కదా. ఎస్ ఎస్, ఓకే ఓకే, ఈ విధంగా.
ఇంకా
సరే సార్, ఓకే ఓకే. దీనికి ప్రోడక్ట్స్ కొన్ని వాడాల్సి ఉంటాయి కదా సార్?
కొన్ని వాడాల్సి ఉంటుంది.
ఓకే. ఎస్, ఈ యొక్క తెగుళ్ళ ఎఫెక్ట్ అనేది ఈ వర్షాల ప్రభావం వల్ల కూడా ఎక్కువగా ఉంది.
బాగుంది, చాలా ఉంది, చాలా ఉంది.
Yes, okay. So దీనికి ఆర్గానిక్ ప్రొడక్ట్స్తో పాటు కెమికల్ ప్రొడక్ట్స్ మిక్స్ చేసుకొని కొట్టాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో కాబట్టి ఆంజనేయ సార్ దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇస్తుంటారు. సో thank you friends. దీనికి అగ్రి గోల్డ్ అండ్ అగ్రి ప్రొటెక్ట్తో పాటు ఇంకా 82 ఈ మూడింటిని కలిపి స్ప్రే చేస్తే కాయ మీద మచ్చలు, పురుగు అలాంటివి కూడా చాలా కంట్రోల్ అవుతుంది. మరియు ఈ ఎల్లో కలర్ వైరస్ కూడా చాలా అద్భుతంగా కంట్రోల్ అవుతుంది. సో నేను మీ బాలకిషన్, అగ్రికల్చర్ ట్రైనర్. ఏ డౌట్ ఉన్నా తప్పకుండా కాల్ చేయగలరు. Thank you. Just 1 ఎకర్లో ఈ యొక్క ల్యాండ్ ఉంది.